మహాశివుడికి నీలకంఠుడు అని పేరు ఎందుకు వచ్చింది? దూర్వాసుల మహాముని ఆ ఇంద్రదేవునికి ఎందుకు శాపాన్ని ఇచ్చాడు? మహావిష్ణువు కూర్మ అవతారం ఎందుకు ఎత్తవలసి వచ్చింది? ఆ శివుడే విషం తాగవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది? విషం తాగుతున్నప్పుడు ఆ మహాదేవి అయిన పార్వతీదేవి వచ్చి ఆ శివుణ్ణి గొంతులోని విషాన్ని ఎందుకు ఆపేసింది? ఇలాంటి విషయాలను ఈ వీడియోలో చెప్పే ప్రయత్నిస్తాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీ సైడ్ నుంచి సపోర్ట్గా నాకు ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి వీడియో ఆఖరి వరకు చూడండి. ఒకరోజు దూర్వాసుల మహాముని ఇంద్రలోకానికి వెళ్తాడు. అక్కడ వాయుదేవుడు అయిన భార్య దేవి ఆ దూర్వాసుల మహామునికి ప్రేమతో భక్తితో సేవ చేసుకుంటుంది. అదేవిధంగా ఆఖరిలో తన దగ్గర ఉన్న సువాసనల హారాన్ని ఆ యొక్క దూర్వాసుల మహామునికి సమర్పించుకుంటుంది. ఆ దూర్వాసుల మహాముని చాలా ఆనందంతో పొంగిపోయి ఆ దేవలోకాన్ని వదిలి బయటికి వస్తూ ఉండగా మధ్యలోనే దుర్వాసుల మహాముని ఆ ఇంద్రుడికి కనిపిస్తాడు. అప్పుడు ఇంద్రుడు ఆ దుర్వాసుల మహామునిని దేవలోకానికి రావడానికి కారణం ఏంటి, ఎలా ఉన్నారు అని బాగోగులు అడుగుతూ ఉండగా మధ్యలోనే ఈ యొక్క దుర్వాసుల మహాముని ఆనందంతో ప్రేమతో తన దగ్గర ఉన్న సువాసనల హారాన్ని ఆ యొక్క ఇంద్రుడికి సమర్పించుకుంటాడు. ఆ ఇంద్రదేవుడు చాలా క్యాజువల్గా మరియు నెగ్లిజెన్సీగా ఆ యొక్క హారాన్ని స్వీకరించి వాహనమైన ఐరావతానికి ఇస్తాడు. ఐరావతం ఏదైతే ఉందో వాసనలు బాగా రావడంతో అది అటు ఇటు ఊపుతూ దూరంగా విసిరివేస్తుంది. ఇది చూసిన ఆ ఇంద్రుడు అక్కడ ఉన్న దేవతలంతా నవ్వుతారు. ఎప్పుడైతే వీళ్ళు నవ్వారో అక్కడే ఉన్న దుర్వాసుల మహాముని చాలా కోపగించి, నేను ప్రేమతో భక్తితో నీకు గిఫ్ట్గా ఇది ఇస్తే దీన్ని ఇంత ఎగతాళిగా చేసి ఇంత అవమానిస్తావా, అంటే నేను ఇచ్చిన గిఫ్ట్కి కనీసం రెస్పెక్ట్ కూడా లేదా, ఏ అహంకారంతో అయితే నువ్వు ఇలా చేసావో అని చెప్పి తన దగ్గర ఉన్న ఏదైతే వాటర్ తీసుకొని ఆ యొక్క ఇంద్రుడి పైన అయితే చెప్పించేస్తాడు. అంటే నీ దగ్గర ఉన్న నీ పేరు ప్రఖ్యాతలు, నీ దగ్గర డబ్బు, అహం మొత్తం నశించిపోతాయని చెప్పి ఆ ఇంద్రుడికి అక్కడున్న దేవతలకి శపించేస్తాడు. వెంటనే ఆ ఇంద్రుడికి తప్పు తెలుస్తుంది. దుర్వాసుల మహాముని దగ్గర వచ్చి ప్రాధేయపడతాడు, స్వామి నేను చేసిన తప్పు, నన్ను క్షమించండి అని చెప్పి. కానీ దుర్వాసుల మహాముని ఇచ్చిన శాపాన్ని వెనక్కు తీసుకోకుండా నీకు ఇది వర్తిస్తుంది, నువ్వు దీనికి కారకుడివే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ ఇంద్రుడు అక్కడున్న దేవతలంతా చేసేది ఏమీ లేకుండా ఆ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి జరిగిన చెప్పి ప్రాధేయపడతారు. అప్పుడు బ్రహ్మదేవుడు నేను ఈ విషయంలో మీకు ఎలాంటి హెల్ప్ చేయలేనని చెప్పి బ్రహ్మదేవుడు ఒక మాటలో కొట్టి పారేస్తాడు. ఇంకా చేసేదేమీ లేకుండా మళ్ళీ వీళ్ళంతా కలిసి ఆ యొక్క మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి జరిగిన విషయాన్ని చెబుతారు. మహావిష్ణువు మొత్తం విని ఈ శాపానికి పరిహారం అంటే మీరు పాల సముద్రాన్ని చిలికి ఆ వచ్చే యొక్క అమృతాన్ని మీరు స్వీకరిస్తే అప్పుడు మీకు శక్తులు మీకు రావడంతో పాటు ఈ శాప విముక్షం అవుతుందని అయితే ఆ మహావిష్ణువు సెలవు ఇస్తారు. అప్పుడు దేవతలకి ఒక ఆలోచన వస్తుంది. ఆల్రెడీ వీళ్ళకి ఉన్న శక్తులంతా వెళ్ళిపోయాయి, కానీ ఇప్పుడు పాల సముద్రాన్ని చిలకాలంటే అంత ఈజీ కాదు. దానికి వీళ్ళు ఒక ఉపాయాన్ని ఆలోచిస్తారు. అది ఏంటంటే రాక్షసులని వెళ్ళి ప్రాధేయపడి వాళ్ళకి ఆశ చూపిస్తారు. చూడండి, దాంట్లో అమృతం వస్తుంది, అది మీకు కూడా ఇస్తామని చెప్పి ఆ యొక్క రాక్షసులని మళ్ళీ దేవగురువులని తీసుకొని కన్విన్స్ చేస్తారు. సరే, ఇప్పుడు ఆ సముద్రాన్ని చిలకాలంటే దానికి పెద్ద పర్వతం కావాలి. అదే మహాగిరి పర్వతాన్ని తీసుకొని రావాలని చెప్పి నిర్ణయించుకుంటారు. మహాగిరి పర్వతాన్ని అయితే తీసుకొని వచ్చి సముద్రంలో పెడతారు. కానీ ఇప్పుడు మజ్జిగ సిగ్నల్ చిలకాలంటే దానికి ఒక దారం కావాలి. దారం అంటే సరిపోదు, ఎందుకంటే అది చాలా పెద్ద కూడుకున్న ఇది. దానికి అప్పుడు వాసుకి అనే ఒక నాగుని వెళ్ళి ఇంద్రుడు ప్రాధేయపడతాడు. స్వామి, ఇది మాకు ఇలా జరిగింది కాబట్టి నువ్వు సహాయం చేయని. వాసుకి కూడా అంగీకరిస్తుంది. అప్పుడు సముద్రాన్ని చిలకడం కోసం అయితే ఈ పక్క రాక్షసులు, మరో పక్క దేవతలు నిల్చొని ఇప్పుడు సముద్రాన్ని చిలకడానికి మొదలు పెడతారు. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైతే ఆ పర్వతం ఉందో ఆ పర్వతం సముద్రంలో మునిగిపోయే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అప్పుడు అదే దేవతలు రాక్షసులు వీళ్ళంతా వెళ్ళి ఆ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి మళ్ళీ ప్రాధేయపడతాడు. స్వామి, అదైతే మునిగిపోతుంది, దయచేసి ఇప్పుడు ఏం చేయాలి, దీనికి ఉపాయం చెప్పండి అని చెప్పి అప్పుడు ఆ ఆ మహావిష్ణువు కూర్మ అవతారాన్ని ఎత్తి ఏదైతే పర్వతం మునిగిపోతుందో ఆ వాటర్లో దాని నుంచి మళ్ళీ పర్వతాన్ని పైకి లేపడానికి ప్రయోగి పర్వతాన్ని లేపడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు మళ్ళీ ఆనందంతో ఒక పక్క దేవతలు, మరో పక్క రాక్షసులు మళ్ళీ చిలకడం మొదలు పెడతారు. ఈసారి ఎలా చిలుకుతున్నారంటే మొత్తం ఆ సౌండ్కి మొత్తం దద్దరిల్లిపోతుంది. కానీ మళ్ళీ ప్రమాదం వస్తుంది. ఆ ప్రమాదం ఏంటంటే ఇప్పుడు అమృతం వచ్చే ముందు విషం బయటకు వస్తుంది. ఆ విషం ఎంత ప్రమాదకరమైందంటే ఆ వాసన తగిలితేనే అక్కడ ఉన్న ఎంతో మంది కింద పడిపోతూ ఉన్నారు. ఎంతో మంది జీవరాశులు, పువ్వులు, ఇలా నేచర్ మొత్తం కొలాబరేషన్ అయిపోతుంది ఆ యొక్క వాసనలకే. అది తగిలిన వెంటనే ఆ సాక్షాత్తు ఆ మహావిష్ణువుకి అక్కడున్న కొంతమంది ఉన్న దేవతలంతా వేడుకుంటారు, స్వామి ఇప్పుడు దీనికి ఎలా ఫలితము అంటే అప్పుడు ఆ మహావిష్ణువు చెప్తాడు, ఇంత విషపూరితమైన విషయాన్ని తాగి తట్టుకోవాలంటే ఇది ఎవరి వల్ల కాదు, సాక్షాత్తు ఆ శివుడి వల్ల అవుతుంది. కాబట్టి మీరు ఆ శివుడిని వేడుకోండి అని చెబుతారు. అక్కడ ఉన్న దేవతలు మొత్తం ఆ శివయ్యని కోరుకోవడంతో సాక్షాత్తు ఆ శివుడు వెనుక ముందు ఆలోచించకుండా తన భక్తుల కోసం అక్కడున్న విషయాన్ని తీసుకొని తాగే ప్రయత్నం చేస్తాడు. అలా తాగుతూ ఉండగా మధ్యలోనే పార్వతీదేవి వచ్చి ఆ యొక్క శివుడు యొక్క కంఠాన్ని పట్టుకుంటుంది. కారణం ఏంటంటే శివుడు పొట్టలో అఖిలాండ భూలోకం మొత్తము ఆయన పొట్టలోనే ఉంటుంది. ఆ విషయాన్ని ఆయన స్వీకరిస్తే మొత్తం ఆ భూమండలం మొత్తం నాశనం అయిపోతుంది. కాబట్టి ఆ దేవత ఆ దేవత ఆ శివుడిని గొంతులోనే ఆపేస్తుంది. అందుకే ఆ విషాన్ని గొంతులో దాచుకున్నాడు కాబట్టి శివయ్యకి నీలకంఠుడు అనే పేరు వచ్చింది. విషయాన్ని మధ్యలో ఆపడానికి గల కారణం ఇది. ఆ మహావిష్ణువు కూర్మ అవతారాన్ని ఎందుకు ఎత్తాడంతో పాటు దూర్వాసుల మహాముని శాపం ఎందుకు ఇచ్చాడన్న విషయాలు కూడా ఈ వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ కామెంట్స్తో పాటు వీలైతే ఈ వీడియోని ఒక నలుగురికి షేర్ చేయండి. ప్రస్తుతానికైతే సైనింగ్ ఆఫ్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.